ఆత్మకూరు నియోజకవర్గంలో 10 సంవత్సరాల నుంచి అభివృద్ధి అనేది జరగలేదని, ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉందని మాజీ మంత్రి తెలుగుదేశం పార్టీ నాయకులు ఆనం రామనారాయణ రెడ్డి తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు.
రాష్ట్రంలో ఆర్థిక మంత్రిగా ఉండి కొన్ని అభివృద్ధి పథకాలని ఈ ప్రాంతం మెట్ట ప్రాంతం, బలహీన వర్గాల ప్రజలుండే ప్రాంతం, వెనకబాటుతనంలో ఉన్నటువంటి ఈ ప్రాంతానికి మేలు చేయాలని ఒక ప్రయత్నం చేసే దానిలో 5 సంవత్సరాలు పనిచేశాం. కొన్ని కార్యక్రమాలు చేయగలిగాం, కొన్ని ప్రారంభించాం, కొన్ని చేయలేకపోయాం. పని చేయలేకపోయిన పనులు తర్వాత వచ్చిన ప్రభుత్వాలు చేస్తాయేమో అని చెప్పి ఆశించాను నేను. మనం లేకపోయినా ఎవరైనా పనిచేస్తారులే. 10 సంవత్సరాల కాలం వృధా అయింది. ఈ ప్రాంతం వెనుకబాటుతనం తగ్గలేదు. ఈ ప్రాంతంలో ఉన్న పేద వర్గాల ప్రజలకి మేలు కలగలేదు, అభివృద్ధి సాధించలేదు. ఏమైనా సాధించింది అని అంటే అది మేము అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే. ఉదయగిరిలో శేఖర్ రెడ్డి గారు, ఆత్మకూరులో నేను కలిసి చేసినటువంటి ప్రయాణంలో ఈ జాతీయ రహదారులు వచ్చాయన్నాడు. రైల్వే లైన్ తీసుకొచ్చే ప్రయత్నం చేసే వాళ్ళ కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించాం. సగభాగం రాష్ట్ర ప్రభుత్వం కట్టతుంది అని చెప్పి మేమే ఆదేశాలు ఇప్పించాం. కానీ ఇవాళ రైల్వే లైన్ మిగిలిపోయింది. 2 జాతీయ రహదారులు మాత్రం నాడు మేము చేసిన కృషి, ముఖ్యంగా సిరోంచా టు ఏర్పేడు వరకు జరిగేటువంటి జాతీయ రహదారి ఈరోజు మన చుంచులూరు సోమశిల మీదుగా పోయేటువంటిది, ఏర్పేడుకి వెళ్ళేటువంటి రహదారి సాధించడంలో చేసిన కృషి ఇవాళ ఎవరూ మర్చిపోవడానికి లేదు. ఆ రోజు నేను మంత్రిగా ఉంటే నా నియోజకవర్గంలో మరొక మార్గంలో తీసుకుపోవడానికి అవకాశం ఉన్నా ఆ రోజు ఒత్తిడి చేశాడు నా చేంబర్కి వచ్చి శేఖర్ రెడ్డి. ఎందుకు ఒత్తిడి చేశాడంటే, ఇటుపక్క వెళితే అప్పటికి ఇదంతా ఉదయగిరి నియోజకవర్గం, ఈ దుత్తలూరు, వింజమూరు, మర్రిపాడు మండలాల మీదుగా పోతే నా నియోజకవర్గంలో ఎక్కువ ప్రాంతం కవర్ అవుతుంది, ఇట్లా తీసుకెళ్దామని చెప్పి నన్ను కూడా సమాధానపరిచి ఒప్పించి శివారెడ్డి గారు ఈఎన్సీగా ఉంటే అన్నయ్య తీసుకొచ్చి నా దగ్గర నా ఆఫీసులో కూర్చోబెట్టి డిజైన్ మార్పించి దాన్ని ఒత్తిడి చేసి మార్పించడం జరిగింది. ఆ విధంగా ఒకరికొకరు మంచి సంబంధాలతో మా ప్రాంతాల అభివృద్ధి కావాలా, వెనకబాటుతనం నుంచి బయటకు రావాలని మేము కృషి చేసిన మాట వాస్తవం. ఇది ఎవరు కాదనలేనటువంటి సత్యం ఇది. కానీ తర్వాత ఏం జరిగింది?
మేము భవనాలు కడితే ప్రహరీలు కట్టుకోలేని స్థితిలో ఆగిపోయింది. మేము రోడ్లు వేస్తే ఆ రోడ్లకి బ్రిడ్జిలు కట్టలేని స్థితిలో ఆగిపోయాయి. మేము రైల్వే లైన్ మంజూరు చేస్తే దానికి భూసేకరణ లేక ఆగిపోయింది. ఆసుపత్రులు తెస్తే ఆ ఆసుపత్రులకు కూడా సరైనటువంటి డాక్టర్లు, నర్సులను అందించే ప్రభుత్వాలు లేకుండా పోయాయి. మంచి విద్యా సంస్థలు రావాలని కోరుకుంటే ఆ విద్యా సంస్థలు కూడా ఈ ప్రాంతాల్లో పెడితే దాని మీద కూడా కోర్టులకు వెళ్ళినటువంటి పరిస్థితి. ఇన్ని రకాలుగా ఈ ప్రాంత అభివృద్ధి అడ్డుకోబడ్డది, నిలిచిపోయింది. దీనికి కారణం ఎవరు అని అంటే సమాధానం చెప్పడానికి నేను సిద్ధంగా లేను. దీనికి కారణం మాత్రం ఈ ప్రాంత ప్రజలే కనుక్కోవాలి. ఈ ప్రాంతంలో ఈ మర్రిపాడు ఆత్మకూరు నియోజకవర్గ ప్రజలే అభివృద్ధి ఆగిపోవడానికి ఎవరు కారకులు, ఎందువల్ల ఆగిపోయింది అనేటువంటి దాన్ని మీరే బేరీజు వేయండి. మీడియా అంతా దానికి సహకరించండి. వాళ్ళకి కనీసం రేపైనా వాళ్ళ భవిష్యత్ తరాలు బాగుపడాలన్నా, భవిష్యత్తులో వాళ్ళ బిడ్డల యొక్క తరాలు అభివృద్ధిని చూడాలన్నా ఎవరు తిరిగి ఇక్కడ ఎన్నికైతే బాగుంటుందనేటువంటి విషయం మీరే తగు ఆలోచనలు చేసి నిర్ణయించాల్సిన బాధ్యత ఇటు మీడియా మీద, ఇటు ఈ ప్రాంత ప్రజల మీద ఉంది. మేము చెప్తాం ఇది తప్పు జరిగింది, ఉప్పు జరిగింది అంటే మీ అవసరాలకు చెప్పారేమో అంటారు. ఇవాళ మా అవసరం కాదు.